Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైస్కి మిమ్మను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు అపోస్తుల కార్యములు 14వ అధ్యాయం 7 నుండి 10 వరకు కూడా మనం చూసినట్లయితే దేవుని యొక్క కార్యాలు ఎంత అద్భుతంగా ఉంటున్నాయో చూపిస్తూ ఉన్నారు. అక్కడ అపోస్తులైన పౌలు ఒక చోట లుస్త్రలో బలహీన పాదములు కలిగిన ఒక వ్యక్తిని ఆయన చూచి ఉన్నాడు. ఆ బలహీన పాదములు కలిగిన వ్యక్తి పుట్టినది మొదలుకుని కుంటివాడై ఎప్పుడూ కూడా నడవలేక కూర్చుండేవాడు. అతను పౌలు చెప్పిన మాటలు జాగ్రత్తగా వింటూ ఉన్నాడట. పౌలు గారు అతని కుంటివాని వైపు చూచినప్పుడు, తేరు చూచినప్పుడు అతనిలో స్వస్థత పొందుటకు విశ్వాసము ఉన్నదని పౌలు గ్రహించి పౌలు గారు ఆ కుంటివానితో మాట్లాడి ఉన్నారు. నీ పాదములు మోపి సరిగా నిలువుమని బిగ్గరగా చెప్పినప్పుడు అతడు గంతులు వేసి నడువసాగాను. ఇక్కడ అపోస్తులైన పౌలు బలహీన పాదములు కలిగిన ఆ వ్యక్తిలో ఉన్న విశ్వాసాన్ని ఆయన చూచి నీవు నిలవబడు అని చెప్పినప్పుడు ఆ బలహీన పాదములు కలిగిన వ్యక్తిలో ఎంత విశ్వాసం ఉంది అంటే నిలవబడ్డం కాదు, నడవడం కాదు, గంతులు వేయసాగాను అని మనం చూస్తూ ఉన్నాం. సో అంటే మనలో ఉన్న విశ్వాసము ఎటువంటి కార్యాలు చేస్తుందో మనం గ్రహించాలి. మనకున్న ఆ బలహీనమైన పరిస్థితులలో, మనకున్న కష్టాలలో, మనం ఎటువంటి పరిస్థితుల గుండా వెళుతూ ఇక ఈ పరిస్థితుల్లో పుట్టుకతో నుండి తను కృంటివాడు, ఎప్పుడూ కూడా నిలవబడలేదు, నడవలేదు. కానీ అతనిలో ఉన్న విశ్వాసము, అపోస్తులైన పౌలు గారు దేవుని యొక్క సువార్తను ప్రకటిస్తూ ఉన్నప్పుడు ఆ యొక్క పౌలు గారు ఆయనలో ఉన్న తన యొక్క విశ్వాసాన్ని గ్రహించగలిగి ఉన్నారు. పౌలు గారు చెప్పింది ఒక్కటైతే తను చేసింది రెట్టింపుగా చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ రోజున మనలో ఉన్న విశ్వాసాన్ని యేసు చూస్తూ ఉన్నారు. మనలో ఉన్న విశ్వాసాన్ని దైవజనులు చూస్తూ ఉన్నారు. వారు చెప్పినప్పుడు, నువ్వు ఇది చెయ్యి అని చెప్పినప్పుడు మనం అంతకన్నా ఎక్కువ కార్యాలు, ఈ పుట్టుకతోనే బలహీన పాదములు కలిగిన వ్యక్తిలో ఉన్న అద్భుతమైన విశ్వాసం తన గంతులు వేయించేటట్టుగా చేసింది. అదే విశ్వాసం మనం కూడా కలిగి ఉంటే ఇంకా గొప్ప కార్యాలు మనము చూడగలము, చేయగలం.
నా మట్టుకు నాకు నిన్నైతే అస్సలు వాయిస్ లేదు. నాకు బాగా కోల్డ్ చేసింది, కాఫ్ వచ్చింది, ఆ వాయిస్ అంతా పోయింది. కానీ ఈరోజు ఏమాత్రం ఈ వాయిస్ ఎలా రాగలిగింది అంటే దేవుని కృపే. అది మీ యొక్క జీవితాల్లో కూడా ఎన్నో గొప్ప కార్యాలు చేయడానికి ఆయన చూస్తూ ఉన్నాడు. కేవలం దేని ద్వారా అంటే మీలో ఉన్న విశ్వాసాన్ని బట్టే దేవుడు అద్భుతమైన కార్యాలు మీ జీవితంలో చేయడానికి ఆయన ఆశపడుతూ ఉన్నాడు. కాబట్టి ఏ పరిస్థితిలో ఉన్నారు, ఏ పరిస్థితి మిమ్మలను బలహీనపరుస్తూ ఉంది, కృంగతీస్తూ ఉంది, లేవలేకుండా చేస్తూ ఉందో, ఆ బలహీనతలో మీకున్న విశ్వాసము గొప్పది. దాని ద్వారానే అద్భుతాలు మీరు మీ జీవితంలో, మీ శరీరములో గొప్ప కార్యాలు చేస్తూ ఉన్నాయి. కాబట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తూ గొప్ప విశ్వాసాన్ని కలిగి ఉండేటట్టుగా ప్రార్థిద్దాం. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు. పుట్టుకతోనే ప్రభువా బలహీన పాదములు కలిగిన వ్యక్తి మీ వాక్కును విన్నాడు. నాయనా, మీ సేవకులు బోధించుచున్న వాక్కును విన్నాడు. వినుటలోనే తనకి విశ్వాసము కలిగింది. తనలో ఉన్న విశ్వాసాన్ని పౌలు గారు చూచారు. పౌలు గారు నిలవబడమని చెప్పినప్పుడయ్యా అతనిలో ఎంత విశ్వాసం ఉందో, నడవడం కాదు కానీ గంతులు వేస్తూ వచ్చి ఉన్నాడు. నాయన, అటువంటి విశ్వాసము నీ మాటలు ఈరోజు వింటున్న ప్రతి ఒక్కరిలోనూ అద్భుతమైన విశ్వాసాన్ని అనుగ్రహించి వారి జీవితంలో ఎన్నడూ చేయని కార్యాలు వారి ద్వారా జరుగుటకు మీ పరిశుద్ధమైన నామానికి మీరు మహిమ తెచ్చుకున్నట్లుగా మీ కార్యాలు వారిలో మీరు జరిగిస్తూ ఉన్నందుకు మీకు మా నిండు కృతజ్ఞత, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయనా, ఈ దినాన్ని ఎవరు ఏ కష్టములో, దుఃఖములో, బాధలో ఉండి ఉన్నారో వారికి ఇటువంటి గొప్ప విశ్వాసాన్ని దయచేస్తున్నారు. మీకు వందనాలు. ఎవరెవరి హ్యాపీ బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీ చేసుకుంటున్నారు వారికి మీరు తోడై ఉన్నందుకు మీకు మా నిండు కృతజ్ఞత, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. దేవుని కృప మీకు తోడైండుగాక. దేవుని యొక్క అద్భుతమైన కార్యాలు మీ జీవితంలో ఎన్నడూ మీ ద్వారా జరగని కార్యాలు, మీ లైఫ్లో జరగని కార్యాలు మీ విశ్వాసము ద్వారా ప్రభువు జరిగించుచు ఉన్నారు. ఆమేన్. God bless you. మీరు ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నిత్యము ఆయన కృప మీకు తోడయుండునుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.